లేఖనానుసారంగా క్రైస్తవ స్త్రీ ఏమి చేయవచ్చు? దేవుని వాక్యం మనకేం బోధిస్తుంది? ఏమి చేయవచ్చు స్త్రీలు, క్రైస్తవ స్త్రీలు ఏమి చేయవచ్చు? వాటి విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు పురుషుని మీద అధికారం చేయని పనులలో నడిపించడానికి ఆమె పరిమితి చేయబడలేదు. స్త్రీలకు పిల్లలకు బోధించే విషయంలో ఆమె పరిమితి చేయబడలేదు. కొన్ని పరిస్థితులలో ఆమె ఉపదేశింపవచ్చు, లేక పురుషులకు ఉపదేశించుటలో సహాయపడవచ్చు. మరి అపొస్తల కార్యంలోకి వెళ్దాము. 18వ అధ్యాయము 24వ వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాము ప్రియులారా. అలెగ్జాంద్రియ వాడైన అపోలో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల వలయందు ప్రావీణుడై ఉండెను. అతడు ప్రభు మార్గం విషయమై ఉపదేశం పొంది తన ఆత్మయందు త్రివపడి యోహాను బాప్తిస్మము మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసును గురించిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడ ఆరంభించెను. ప్రిస్కిల్లా అకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గము మరియు పూర్తిగా అతనికి విషదపరచిరి. తర్వాత అతడు ఆయనకు పొదల్చినప్పుడు అతనిని చేర్చుకొనవలెనని సహోదరులు ప్రోత్సాహపరచుచు అక్కడి శిష్యులకు రాసిరి. అతడక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేసెను. యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదమును బహిరంగంగాను గట్టిగాను ఖండించుచు వచ్చెను. ఇక్కడ అకుల ప్రిస్కిల్లను మనం చూస్తూ ఉంటున్నాం. వారు ఇంట చేర్చుకున్నటువంటి విషయాన్ని, అలాగనే సహాయపడినటువంటి విషయాన్ని, వాక్యాన్ని బోధించిన, వాక్యాన్ని చూపించినటువంటి విషయాన్ని, ఉపదేశించిన విషయాన్ని మనం ఈ లేఖనంలో మనం చూస్తాం. ఎందుకు అని అంటే చేయాల్సినటువంటి ఇంట ఉన్నటువంటి సందర్భంలో, కుటుంబంలో ఉన్నటువంటి సందర్భంలో తమ పిల్లలతో అలాగనే తమ భర్త దగ్గర తెలుసుకొని వాక్యము భాగాన్ని పటిష్ట చేయడం, చదువుకోవడం, పాటలు పాడుకోవడం, ప్రార్థన చేయడము, ఇవల్ల కూడా దేవుని ఆధీనము అవకాశాన్ని మరి ఇంట్లో ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, ఇంటిలో ఉన్నప్పుడు పిల్లలకు కుటుంబంలో ఆలోచన చేయడం, దేవుని వాక్యానుసారంగా కట్టుకోవడము దేవుడు అవకాశం ఇచ్చాడు. సండే వర్షిప్లో మాత్రము దేవుడు సన్నిధిలో సంఘ ప్రీచర్స్ బోధించుచూ ఉండగా స్త్రీ మౌనంగా ఉండాలి. మనకు అధికారం ఇవ్వలేదు. ఏదైతే మనకు అధికారం ఇవ్వలేదో వాటిని మనము పొందుకోవాలని అనుకోవడము పొరపాటు అవుతుంది అనేటటువంటిది ఇంతకుముందు అంశభాగంలో చేయకూడనివి స్త్రీలు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు చేయవచ్చు అన్నటువంటి విషయాన్ని ఏవి చేయవచ్చు, ఎక్కడ చేయవచ్చు, ఎందుకు చేయవచ్చు అన్న విషయాలను మరి గృహంలో మరి అకుల ప్రిస్కిల్ల గురించి మనం గృహంలో మనం చూస్తూ ఉన్నాం. వారు చేర్చుకున్న విధానము, సహాయపడిన విధానము, మరి ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందటానికి దేవుడిచ్చినటువంటి అధికారాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తాం. అలాగనే వ్యక్తులను క్రీస్తు వద్దకు నడిపించే వ్యక్తిగతమైన పరిచర్య విషయంలో ఆమె పరిమితి చేయబడలేదు. అంటే దేవుని దగ్గరికి నడిపించడానికి అన్ని విధాలుగా సహాయపడడానికి ఆమెకు పరిమితులు చేయబడలేదు అని అంటే నీవు ఇక్కడ ఉండొద్దు, అక్కడ వెళ్ళు, అక్కడ వెళ్ళొద్దు, ఇక్కడ ఉండు అని చెప్పి ఆటంకపరిచేటటువంటివి లేవు. దేవుని సన్నిధికి నడిపించేటటువంటి విషయాలను, ఆత్మపరమైనటువంటి సంబంధమైనటువంటి విషయాలను, బలపరిచేటటువంటి విషయాలను ఎక్కడ కూడా వద్దని చెప్పబడలేదు, చేయమనే చెప్తూ ఉన్నది. సంఘము కొరకు పని చేయకుండా ఆమె పరిమితి చేయబడలేదు. లేఖనానుసారంగా సరి అయిన ఏ పని అయినను చేసి జీతము సహితము పుచ్చుకొనవచ్చును. జీతము సహితము పుచ్చుకొనవచ్చును, ఏ పనైనా చేయవచ్చును. కానీ సండే వర్షిప్, ఆదివారము ఆరాధన క్రమాన్ని ప్రీచర్స్ బోధించుచుండగా స్త్రీ మౌనంగా ఇనుచు ఉండవాలని చెప్పి అపోస్తులైనటువంటి పౌలు గారు మనకు సెలవిచ్చి ఉంటున్నారు. చేయాల్సినవి మనకు చెప్పి ఉన్నారు, చేయకూడనివి మనకు చెప్పి ఉంటున్నారు. అంతేకాకుండా మనమందరం కూడా లోకానుసారమైనటువంటి జీవితంలో కొట్టుమిట్టాడుతూ ఉండకూడదు అని చెప్పి మరి దేవుని వాక్యం మనకు తెలియపరచబడి ఉంటున్నది. తీతు పత్రికను 2వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి ప్రియులారా. తీతు పత్రిక 2వ అధ్యాయము కొన్ని విషయాలను మనం చూద్దాం. తీతు పత్రిక 2వ అధ్యాయము మరి కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. 4వ వచన అంటే మొదటి నుంచి చూద్దాం. నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. ఎలాగనగా వృద్ధులు మితానుభవం గలవారును మాన్యులను స్వస్థబుద్ధి గలవారును విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారునై ఉండవలెననియు. అలాగుననే మనం 3వ వచనాన్ని చూస్తున్నాం. అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తెలను మిగుల మధ్య మిగుల మద్య పానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తు గల వారై ఉండవలెననియు దేవుని వాక్యం దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలకు శిశువులను ప్రేమించి వారును స్వస్థబుద్ధి గల వారై పవిత్రులను ఇంట ఉండి పని చేసుకొను వారును మంచి వారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెననియు బోధించుము. అటువలనే స్వస్థబుద్ధి గలవారై ఉండవలెనని యవన పురుషులకు కూడా సెలవివ్వబడ్డది. అంటే మంచి చేయాల్సినటువంటి విషయాలను చేయమని వాక్యం ఆదేశిస్తూ ఉంటున్నది. ఎక్కడ మనం బోధించాలి అంటే గృహంలో ఉన్నప్పుడు మన పిల్లలకు బోధించుకోవడంలో, సంఘ స్త్రీ సహవాసంలో మనం బోధించుకోవడంలో, అంటే పురుషునికి అధికారిక ఉండకుండగా సంఘానికి లోబడి మరి సంఘంలో వెలుపల ఉన్నటువంటి ప్రతి పనిని స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. అది చేసేవారిగా స్త్రీల పాత్ర ఎక్కడ ఆటంకపరచడానికి వీలు లేకుండా దేవుని వాక్యం సెలవు ఇవ్వబడింది. స్త్రీలు మరి ఇంట్లో ఉన్నప్పుడు బోధించుకోవచ్చు, పాటలు పాడుకోవచ్చు, ప్రార్థన చేయించుకోవచ్చు, మరి వాక్యాన్ని పరిశీలన చేసుకోవచ్చు, అన్ని విషయాల్లో చేసుకోవచ్చు. అలాగనే స్త్రీ చేయకూడనటువంటి విషయాలు మద్యం తాగకూడదు, జగడమాడకూడదు, మరి అన్ని విషయాల్లో దేవుని వాక్యానుసారంగా జీవితాన్ని కొనసాగేటటువంటి వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇంతకుముందు మనం చేయకూడదు అనేటటువంటి విషయాన్ని మనం బోధించుకున్నాం. ఏదైతే చెప్పబడి ఉందో వాటి ప్రకారంగా మనం ఆలోచన చేయాలి. దాన్ని దాటి ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే వాక్యము అనేక రకాలుగా విభజింపబడి ఉంటున్నది. అనేక సందర్భంలో అనేకం ఉన్నాయి. ఎందుకు అని అంటే అన్నిటిని మనం పరిశీలన చేసినప్పుడే ఎందుకు మనం చేయకూడదు, ఎందుకు మనం చేయాలి అనేటటువంటి విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఇక్కడ చేయమని చెప్పినటువంటి మాటల్ని చేయాలి, అక్కడ చేయకూడదు అన్నటువంటి మా పనిని మనం చేయకూడదు. అది దేవుని చిత్తం. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమమే పాపం అవుతుంది. కాబట్టి స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. స్త్రీలు ఎప్పుడు కూడా మరి ఇది చేయవద్దు అని అంటే ఇంకా ఏమి చేయవద్దని మౌనంగా ఉండమని చెప్పడం లేదు. కానీ వాక్యం బోధించినప్పుడు ఆదివారము సండే వర్షిప్లో స్త్రీ మౌనంగా వినుచు ఉండాలని చెప్పి చెప్పబడింది. అక్కడ బోధించమని చెప్పి అధికారం ఇవ్వబడలేదు. మరి ఇంట్లో ఉన్నప్పుడు, బయట తిరుగులాడినప్పుడు వాక్యానికి సహకారిగా, భర్తకు సహకారిగా, పిల్లలకు సహకారిగా, వాక్యానుసారంగా పెంచడంలో, వాక్యానుసారంగా జీవించడంలో వద్దని చెప్పి దేవుని వాక్యం మనకు చెప్పలేదు. కాబట్టి స్త్రీ పాత్ర చాలా సంఘంలో ప్రాముఖ్యమై ఉంటున్నది. అది మనం మర్చిపోకూడదు. చేయాల్సినటువంటివి తప్పకుండా మనం చేసేవారిగా మనం ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనములు చెల్లిస్తున్నాం. స్త్రీలు చేయవలసినటువంటి పాత్రను మీరు వివరించి ఉంటున్నారు నాయన, మీకు వందనాలు. నాయనా, స్త్రీలు చాలా ప్రాముఖ్యంగా వాడబడుతూ ఉంటున్నారు. వారిని బట్టి మీకు వందనాలు. అనేకులు నాయన అనేకమైన పరిచర్యలో వాడబడుతున్నారు. చర్చి శుభ్రం చేయడంలో, చర్చిలో భోజనాలు చేయడంలో, నైనా చర్చి పనిలో ప్రీచర్కు సహాయకారిగా అన్ని విషయాల్లో తోడ్పాటును అందిస్తున్నారు. సన్నిధికి ప్రజల్ని తీసుకొని వస్తున్నారు, పిల్లల్ని తీసుకొని వస్తున్నారు, భాగస్వామ్యం తీసుకొని వస్తుంటున్నారు. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా నాయన సన్నిధికి రావడానికి అందరికన్నా ముందు స్త్రీలే ఉంటూ ఉన్నారు. వారు చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పాత్రను చేయడానికి మీరు ఆదేశించిన ప్రకారంగా స్త్రీలు చేయవచ్చునన్నటువంటివి చేయడానికి మేము వివరించుకొని ఉంటుండగా, ఇందులో నాయన మేము అనేకమైన విషయాలను మేము పరిశీలన చేసుకొని ముందుకు కొనసాగడానికి మీరు కృప చూపించి బైబిలే మాకు ఆధారంగా ముందుకు నడిపించమని ఈ మానవులు మీ కుమారుడు మా ప్రాణ రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునామమున వందనాలు.